ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాఖీ పండుగ ప్రాముఖ్యత ఏంటి, అసలు చరిత్ర ఏం చెప్తుంది, అసలు ఈ రాఖీ పండుగ గురించి ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం బలి మహారాజు భక్తికి మెచ్చి సాక్షాత్తు విష్ణుమూర్తి తన రాజ్యాన్ని కాపాడే పని మీద లక్ష్మీదేవిని వైకుంఠంలోనే వదిలి వెళ్ళాడట. అప్పుడు లక్ష్మీదేవి భర్త ఎక్కడ ఉంటే అదే వైకుంఠంగా భావించి మానవ స్త్రీగా వెళ్లి తన భర్త వచ్చేదాకా అన్నగా కాపాడమని బలిచక్రవర్తిని కోరిందట. శ్రావణ పౌర్ణమి రోజున ఆమె ఒక పట్టుదారం బలిచక్రవర్తి కుడి చేతికి కట్టి జరిగిన విషయం చెప్పింది. అది విన్న బలిచక్రవర్తి, ఆహా, ఏమి నా భాగ్యం, నన్ను అనుగ్రహించడానికి మీరు ఇంత శ్రమ తీసుకున్నారు అని సకల మర్యాదలతో లాంఛనాలతో తోబుట్టువును అప్పగించినట్టు విష్ణుమూర్తికి లక్ష్మీదేవిని అప్పగించాడట బలిచక్రవర్తి. ఆ రోజు నుంచి శ్రావణ పూర్ణిమ రక్షాబంధనంగా స్థిరపడింది. శిశుపాలుని వధించినప్పుడు చేతికి గాయం అవడంతో పాండవుల పట్టమహిషి అయిన ద్రౌపది తన చీర అంచు కొద్దిగా చింపి రక్తం పోకుండా కట్టు కట్టిందట. ఆ చిన్న సాయానికి అమితానందం పొందిన శ్రీకృష్ణుడు ఆమె ఆనందం కోసం తరువాత 25 ఏళ్లు పాండవుల పక్షపాతిగానే ఉన్నాడు. యముడి చెల్లెలు యమునాదేవి కూడా ఈ రోజున rakhi కట్టిందట. ఫలితంగా ఆమె జీవనదిగా ఎప్పటికీ ఉండే వరాన్ని ఇచ్చాడు. రక్షాబంధనాన్ని గౌరవించండి. అది క్రీస్తుకు పూర్వం 326 నేడు పంజాబ్ రాష్ట్రాలను పిలువబడుతున్న ఈ ప్రాంత రాజ్యాన్ని ఆ రోజుల్లో పురుషోత్తముడు అనే గొప్ప రాజు పరిపాలిస్తున్నాడు. ఇది జీలం, చీనాబు నదుల మధ్య ఉంది. గ్రీకు వీరుడు అలెగ్జాండర్ ప్రపంచ విజేత కావాలనే ఉద్దేశంతో గ్రీకులోని మాసిడోనియా నుండి బయలుదేరి యూరోప్ అంతా జయించి ఆసియాను స్వాధీనపరుచుకుని భారతదేశం వరకు వచ్చాడు. సైన్యాన్ని జీలం నది ఒడ్డున విడిది చేయించి పురుషోత్తమునితో యుద్ధానికి సన్నద్ధుడవుతున్నాడు. అతన్ని ప్రేమించిన రుక్షాన అనే స్త్రీ అలెగ్జాండర్కు తెలియకుండా అతని కంటే ముందు వచ్చి చేరుతుంది. మారువేషంలో ఉందామె. ఆ రోజు రాఖీ పండుగ ప్రజలందరూ రాజైన పురుషోత్తముడికి రక్ష కడుతున్నారు. ఆయన వారి కానుకలిచ్చి పంపిస్తున్నాడు. రుక్షానా కూడా వచ్చి రక్ష కట్టింది. ఆయనకు ఆమె కొత్త స్త్రీ అనిపించింది. రక్ష కట్టిన తర్వాత, అమ్మ, నువ్వెవరివి, గ్రీకు స్త్రీలా ఉన్నావు, నీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? రక్ష కట్టిన స్త్రీ నాకు సోదరితో సమానం. ఈ అన్న దగ్గర దాయకుండా మనసులోని కోరిక తెలియజేయి, తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు అన్నాడు. దానికి ఆమె సంకోచపడకుండా, అన్నా, నేను ప్రపంచ విజేత అలెగ్జాండర్ ప్రేమించి వచ్చిన స్త్రీని, నా ప్రియుని ప్రాణభిక్ష నాకు కావాలి, అదే ఈ చెల్లెలి కోరిక అన్నది. నీ కోరిక తప్పక తీరుస్తానమ్మా అని వాగ్దానం చేశాడు. సంతోషంతో నిండిన కృతజ్ఞతతో సంతృప్తితో నమస్కారం చేసి అలెగ్జాండర్ ప్రియురాలు రుక్షానా వెళ్ళిపోయింది. సో ఇదండి. సో రాఖీ పండుగ యొక్క ప్రాముఖ్యత, చారిత్రక కథనాలు ఇవి. సో చారిత్రక కథనాలు ఎలా ఉన్నా కూడా ఒక బంధం, ఒక అనుబంధం అనేది తప్పకుండా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య ఉంటుంది. కాబట్టి అది తప్పకుండా గట్టి బంధంగా ఉండాలని, ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని ఒక్కొక్క పండుగ మనకు వస్తూ ఉంటుంది. అలా వచ్చింది రాఖీ పండుగ. సో ఫ్రెండ్స్, మరి వీరు కూడా రాఖీ పండుగను జరుపుకోండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.